Welcome to Pragathi news. అద్భుతం కాని నిజం, ఇది శాస్త్రానికి మించినది. ప్రవహించే నర్మదా నదిలో నర్మదా పరిక్రమ మార్గంలో ఒక రాయి మరియు మూడు రాళ్ళు ఒకదానిపై ఒకటి నిలబడి ఉన్నాయి. వరదల సమయంలో కూడా రాళ్ళు స్థిరంగా ఉంటాయి. ఇది నమ్మశక్యం కానీ అద్భుతంగా పరిగణించబడుతుంది మరియు అన్ని దేవతలకు చెందిన సానుకూల శక్తి యొక్క ఉన్నత స్థాయి.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.